శివుడికి ఇష్టమైన ప్రాంతం శ్మశానం. శవాలను దహనం చేసే ఈ ప్రాంతంలో శివుడు ఎందుకు ఉంటాడో పార్వతీదేవికి ఒకరోజు సందేహం వచ్చింది. ఇదే విషయాన్ని పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది. దీనికి సమాధానంగా శివుడు ఇలా అన్నాడు. పార్వతీ, శ్మశానంలో నేనేమీ కావాలని ఉండడం లేదు. లోకంలో ఉగ్రమైన భూతాలన్నీ కొలువైన ప్రాంతం శ్మశానం. ఇక్కడ ఏ ఒక్క పుణ్యకార్యం జరగకుండా భూత ప్రేతాత్మలు అడ్డుకుంటున్నాయి. దీన్ని గమనించిన బ్రహ్మ స్వయంగా నా వద్దకు వచ్చి ఇలా అన్నారు. లోకంలో మంగళకార్యాలేవీ జరగడం లేదు. దీనికి కారణం ఉగ్రభూతాలన్నీ లోకంలో కొలువై ప్రతి మంగళకార్యాన్ని అడ్డుకుంటున్నాయి. పైగా ఈ లోకంలో సంచరించే ప్రతి బిడ్డ మీ బిడ్డలే కదా. అన్ని ప్రాణులకు మీరే తల్లిదండ్రులు. మీ పిల్లలు చేసే తప్పొప్పులు సరిదిద్దుతూ వారిని అదుపాజ్ఞలో ఉంచేందుకు శ్మశానంలోనే కొలువై ఉండాలని ప్రార్థించాడు. అందువల్లే నేను శ్మశానంలో కొలువై ఉన్నాను అని చెప్తాడు. ఇది మొదటి కారణం కాగా మరో రెండు కారణాలు కూడా ఉన్నాయి. జీవించి ఉన్న సమయంలో నేనే గొప్ప అనుకునే ధనవంతుడు, ఆకలితో అలమటించే పేదవాడు చనిపోయాక వచ్చేది శ్మశానానికే. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ సమానమే. ఈ విషయాన్ని లోకానికి చాటి చెప్పేందుకే శ్మశానంలో ఉంటున్నాడు పరమేశ్వరుడు. జీవించి ఉన్నంతకాలం నా వాళ్ళు నా వాళ్ళు అంటుంటారు. తీరా చనిపోయాక శ్మశానంలో ఒంటరిగా వదిలిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతారు. అలా శ్మశానంలో వదిలి వెళ్ళిన వారికి తోడుగా నేనున్నానని చెప్పేందుకే అక్కడ ఉంటున్నాను. అసలు ఈ లోకమే శ్మశానం. చనిపోయేవాడు శ్మశానంలోనికి వచ్చి చనిపోతున్నాడా? లేదు కదా. గృహాల్లో, ఆసుపత్రుల్లో, రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ చనిపోతున్నారు. అంటే ఈ లోకమంతా శ్మశానమే. ఇలా చనిపోయిన ప్రాణులన్నీ ఈ బ్రహ్మాండంలో కలిపివేసే ప్రాంతమే శ్మశానం. ఈ ప్రాంతంలో నేను నివసిస్తున్నాను కాబట్టి శ్మశానం అన్నారు. పైగా ఈ లోకంలో మృత్యుభీతి లేకుండా చనిపోయే ప్రాంతం ఏదైనా ఉంది అనంటే అది కాశీయే అని పార్వతికి శివుడు వివరించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.